హాయ్ ఫ్రెండ్స్, ఒక షార్ట్ అండ్ స్వీట్ వీడియోతో మీ ముందుకు వచ్చేసాను. చూడండి, ఇది Happii planet liquid అనమాట. కిచెన్లో జిడ్డు పాత్రలు కానీ, బాత్రూంలో మురికి బకెట్స్ కానీ ఏవైనా సరే నీట్గా అయిపోయే లిక్విడ్ అనమాట ఇది. నేను దీన్ని ఫ్లిప్కార్ట్ నుంచి ఆర్డర్ చేశాను. చాలా బాగా ఉపయోగపడుతుంది. నేను ఆల్రెడీ టబ్ యూజ్ చేశాను, క్లీన్ చేస్తూ ఉన్నాను. చూడండి, మీకే అర్థమవుతుంది కదా. టబ్కి స్క్రబ్బర్ పెట్టేసి లిక్విడ్ వేసుకొని కొంచెం బాగా నీట్గా వాష్ చేసేసాను. వాష్ చేసిన తర్వాత వాటర్ తోటి క్లీన్ చేసుకున్నాక చూడండి, నీట్గా వెళ్ళిపోయింది, జిడ్డు మొత్తం ఏం కనిపించడం లేదు. అలాగే ఇంట్లో ఉండే మురికి బకెట్లకు కూడా ఇది బాగా యూజ్ చేస్తుంది. చూడండి, ఇక్కడ ఇంకొక మగ్గు తీసుకున్నాను. ఆ మగ్గుకి బాగా లిక్విడ్ వేసేసి కొంచెం స్క్రబ్బర్తోనే నీట్గా హ్యాండ్ తోటి బాగా రబ్ చేసేసేయండి. హ్యాండ్కి గ్లౌజ్ లేకపోయినా కూడా ఏం ప్రాబ్లం లేదు, ఏం డ్యామేజ్ కావు హ్యాండ్స్కి. చూడండి, ఇక్కడే మీ ముందరే బిఫోర్ మగ్ ఎలా ఉంది, ఆఫ్టర్ మగ్ ఎలా ఉందో రిజల్ట్ వెంటనే తెలుస్తుంది. నాకైతే యూస్ఫుల్ అయింది, మీకు కూడా యూస్ఫుల్ అవుతుందని ఈ వీడియో అప్లోడ్ చేశాను. చూడండి మగ్ ఎలా తయారైందో చూసారా, రిజల్ట్ మీ ముందరనే. అలాగే మీరు కూడా ఒక్కసారి ట్రై చేయండి, ఆర్డర్ పెట్టుకోండి, కంపల్సరీ రిజల్ట్ వచ్చేస్తుంది. చాలా ఈజీగా అయిపోతుంది. Happii planet అనమాట. మీకు లింక్ కావాలి అంటే కమెంట్ చేయండి, లైక్ చేసుకోండి. ఇలాంటి మరిన్ని వీడియోలతో మీ ముందుకు వచ్చేస్తాను.